హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడికాయలు కొనటానికి రెడీ అయ్యి వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరగా ఉంటుంది ఇది. గాలి బాగా వేస్తుందండి. పొద్దున్నే వర్షం పడింది కదా, అయితే మేము పొద్దున్నే రెడీ అయ్యి బయలుదేరామండి మామిడికాయలకి. దగ్గరికి వచ్చేసాం మేము. చూడండి, మాకు కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట మామిడికాయల పాకలు. చుట్టుపక్కల ఉన్న నూజు నూజివీడు, ఆగిరిపల్లి అటువైపు ఉన్న కాయలు, పల్లెటూర్లు, చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు కాయలన్నీ ఇక్కడ తీసుకొస్తారు. మా గన్నవరంలో కోనా చెరువు దగ్గర పెడతారనమాట. ఎర్లీ ఇయర్ పెడతారు. మేము ఎర్లీ ఇయర్ కొనుక్కుంటాము ఇక్కడే. ఇక్కడ కొనుక్కొని మా చుట్టాలకి వాళ్ళందరికీ పని ఇచ్చి ఇచ్చుకుంటాము. చుట్టాలకి వాళ్ళకి పంచుకుంటాం అనమాట, పంపిస్తాము ఇక్కడి నుంచి. ఇదిగోండి మామిడికాయలు, మామిడికాయలు చూస్తున్నాను చూడండి. మంచిగా ఎక్కడ బాగుందో అక్కడ చూసుకొని మనం రేటు రేటు బాగుండాలి, మళ్ళీ కాయ కూడా బాగుండాలి. కొంచెం ఒకటి ఒకటి రెండు రోజులు నిలవ ఉండేలాగా, ఒకసారే తినలేము కదండి తీసుకెళ్ళిన. ట్రేకి వచ్చి ముప్పై అరవై కాయలు యాభై కాయలు ఉంటాయన్నమాట. ఆ ట్రే లెక్క తీసుకోవాలి అక్కడ హోల్సేల్ అంటే. డజను అర డజను అలా ఇవ్వరు. సరే, మేము ఇక్కడ ఆగాము చూడండి. ఇదిగోండి ఈ కాయలు చూస్తున్నాను నేను, ఈ బాగున్నాయి లేవని ఎంత అని అడుగుతున్నాను. వాళ్ళు ట్రే వచ్చి నాలుగు వందలు చెప్పారండి. ఒక ట్రే నాలుగు వందలు. అయితే నేను కాయలు బాగున్నాయా లేవా, నిలవ ఉంటాయా లేవా అనేసి కొంచెంసేపు చూసుకున్నానండి. చూడండి ఎలా ఉందో, ఎంతమంది వచ్చారో చూడండి చుట్టూ. వీళ్ళందరూ ఇక్కడే కొనుక్కుంటారండి. దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇక్కడికే వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. బయట మనం కొనుక్కోవాలంటే చాలా రేట్ ఎక్కువ అండి. డజన్ వచ్చి నూట యాభై రెండు వందలు చెప్తున్నారు. ఒక్కొక్కరైతే మూడు వందల యాభై కూడా చెబుతున్నారు. ఇక్కడైతే మనకి యాభై కాయలే నేను నాలుగు వందలు చెప్తే ట్రే ఒక ట్రే ఒక ట్రే నాలుగు వందలు చెప్పారు. నేను మంచి కాయలు చూసుకొని మంచి ట్రే తీ తీసుకున్నానండి. రెండు ట్రేలు కావాలి నాకు. రెండు ట్రేలు ఎంతకి ఇస్తావని అడిగాను. రెండు ట్రేలు వచ్చి ఐదు వందలకి ఇచ్చాడండి మాకు. ఒక ట్రే నాలుగు వందలు చెప్పాడు, మేము రెండు ట్రేలు ఐదు వందలకి తీసుకున్నాం. చూడండి మంచిగా లేవా, మళ్ళీ నా డౌట్ వచ్చి మంచిగా కావా, బాగుంటాయా లేవా, తీగుంటాయా లేవా అనుకొని మళ్ళీ ఒకసారి చూసుకున్నాను. చూసి తీసుకున్నాను అనమాట. చూసారండి ఎట్లా పెట్టారో. మేము రెండు ట్రేలు కొనేసుకొని వెళ్ళిపో మా ఇంటి దగ్గర పెట్టేసి, మా వారి ఇంటి దగ్గర పెట్టేసి వచ్చారు. మేము ఇదిగోండి కాయలు, ఇంకా ఏమైనా మంచిగా కాయలు మీకోసం వీడియో తీసాను అనమాట. ఇవన్నీ చూ చూస్తారని. చూడండి ఎట్లా ఉన్నాయో చుట్టూ.
ఇలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్, మామూలుగా అయితే స్టార్టింగ్ ఫోర్ నుంచే స్టార్ట్ అవుతారండి రైతులందరూ వచ్చి ఇట్లా పెడతారు. ఈరోజు వర్షం పడటం వల్ల లేటుగా మేము సిక్స్కి బయలుదేరామండి. పోయినసారి అయితే ఫోర్కే బయలుదేరి వెళ్ళి తీసుకొని వచ్చాం. ఈరోజు సిక్స్త్కి సిక్స్కి లేసామండి మేము. సిక్స్కి లేచి వెళ్ళామన్నమాట. మామిడికాయలు ఉంటాయేమో ఈరోజు రైతులు తొందరగా రారేమోలే అనేసి అట్లాగే ఉన్నారు రైతుల దగ్గర మేము తీసుకున్నాం అనమాట. చాలా కాయలు దిగినాయండి వర్షానికి, చాలా కాయలు దిగినాయి. వర్షానికి ఎవరు రాక కొంత చాలా వరకు రైతులు అట్లాగే పెట్టుకొని ఉన్నారు. ఎండ వచ్చినాక వచ్చారనమాట కస్టమర్స్ మాకులాగనమాట. చూడండి ఎట్లా పెట్టారు. ఇదిగోండి చూడండి కాయలన్నీ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి బంగిరిపల్లి కాయలు ఇవి చూసారా, ఇవన్నీ బంగిరిపల్లి. ఇదిగోండి మా ఆయన గారు మా పాప వెళ్తున్నారు, నేను వీడియో తీసుకుంటా మీకు చూపిస్తున్నాను అనమాట. అదిగోండి కాయలు చూసారా ఎలా ఉన్నాయో ట్రైల్లో. వీళ్ళందరూ ముందే కొనేసుకొని పక్కన పెట్టుకొని మారు బేరానికి అమ్ముకుంటారనమాట. మేము తీసేసుకున్నామండి, తీసుకొని ఇక వెళ్ళిపోతున్నాము. అయిపోయింది చూడండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీ మీరు గన్నవరంలో దగ్గరగా ఉన్నట్టయితే ఇక్కడికి వచ్చి కొనుక్కోండి, చాలా తక్కువగా వస్తాయన్నమాట కాయలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే.